వంట నూనె కొంటున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. వంట నూనెల మార్కెట్లో కంపెనీల మధ్య పోటీ వినియోగదారుల జేబుకు చిల్లు పెడుతుందా? లీటర్ ప్యాకెట్ అని చెప్పి అమ్మే కంపెనీలు అంత క్వాంటిటీ నూనెను ఇవ్వడం లేదా? తక్కువ ధరను ఎరగా వేసి మనకు క్వాలిటీ లేని నూనెను అంటగడుతున్నాయా? బ్రాండెడ్ కంపెనీల మార్కెట్ను క్యాప్చర్ చేసేందుకు లోకల్ కంపెనీలు ఎలాంటి ఎత్తులు వేస్తున్నాయో, వినియోగదారులను ఎలా భ్రమింపజేస్తున్నాయో మీరే చూడండి.
హాయ్, హలో, నమస్తే. నిత్యావసర వస్తువుగా ఉన్నటువంటి ఆయిల్ని మనం ప్రతిరోజు కూడా కన్జ్యూమ్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఇంటి ఉపయోగానికి సంబంధించి మాత్రమే కాదు, అటు వ్యాపారానికి సంబంధించి కూడా ఈ ఆయిల్ వినియోగం అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. అయితే ఇక్కడ వినియోగదారుడు నిజంగా కూడా తాను చెల్లిస్తున్నటువంటి లీటర్ ఆయిల్కి సంబంధించి అంతే వెయిట్తో కూడినటువంటి ఆయిల్ని రిసీవ్ చేసుకుంటున్నాడా లేదా అనేది అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. మనకి నైన్ టెన్ గ్రామ్స్ వెయిట్ లో ఆయిల్ అనేది రావాలి.
ఎంత ఉందమ్మా దాని మీద?
చూడండి, ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. మీరు చూడండి.
ఓ my God, ఇది చాలా చీటింగ్ కదమ్మా. ఇప్పుడు దాకా నిజంగా నాకు తెలియదమ్మా. ఇక్కడ నుంచి మాకు జాగ్రత్త పడతాను. Ten TV salute.
తెచ్చేసుకుంటాం అంతే, వాడుకోవడం కదా కావాలి. అది అక్కడ ఏం కొలత అయ్యి చూసుకోం కదండి.
మీరు తెచ్చుకునే ప్యాకెట్ ఎప్పుడైనా చెక్ చేసుకున్నారా? అది ఖచ్చితంగా వన్ లీటర్ లీటర్ ప్యాకెట్ లో లీటర్ ఉంటుందా?
ఎప్పుడు చూడలేదు. ఉంటుందో ఉండదో తెలియదమ్మా, తెస్తాం అంతే.
ఇక్కడ ఎక్కడా ప్యాకెట్ పైన వన్ లీటర్ అని మీకు కనిపించదు. Eight fifty grams net weight అని వచ్చింది. మనకి వన్ లీటర్ ప్యాకెట్ అంటే nine ten grams of weight ఉండాలి.
మన లీటర్ అని అనుకుంటున్నాము.
ఇప్పటి వరకు లీటర్ అనే అనుకుంటున్నారు, కానీ ఇందులో లీటర్ లేదు. మరి అవి ఎప్పుడైనా అసలు గమనించారా? ఆ రకంగా ఆలోచించారా?
మేము ఆలోచించలేదండి.
ముఖ్యంగా మనం చూసినట్లయితే వన్ లీటర్ ప్యాకెట్ అంటే మనకు గ్రామ్స్ లో కన్వర్ట్ చేస్తే నైన్ టెన్ గ్రామ్స్ అనేది ప్రామాణికంగా ఉంటుంది. కొన్ని కంపెనీస్ ఎక్కడా కూడా ఈ ప్యాకెట్ లో వన్ లీటర్ అనేది మెన్షన్ చేయట్లేదు. ఏదైతే ప్రైస్ బార్ దగ్గర ఉందో అక్కడ మాత్రమే వాళ్ళు ఇస్తున్నటువంటి క్వాంటిటీని మెన్షన్ చేస్తూ ఉన్నారు, అది కూడా చిన్నగా. కానీ మనం షాప్కు వెళ్ళి కొనాలి అనుకున్నప్పుడు కేవలం అక్కడ ఉన్నటువంటి ఆఫర్ని చూసి మాత్రమే దాన్ని మనం పిక్ చేసుకోవడం జరుగుతుంది. కానీ ఆ ఆఫర్ మాటున ఉన్నటువంటి ఆ క్వాంటిటీ మనకు వస్తుందా లేదా అనేది కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ఫ్రీడమ్ ఆయిల్ కంపెనీకి మనం ఇప్పుడు వచ్చేసాము. ఫ్రీడమ్ ఆయిల్ వారు గృహ ఉపకరణాలకు మాత్రమే కాదు, అన్ని కమర్షియల్స్ కూడా వాళ్ళు ఆయిల్ సప్లై చేస్తూ ఉన్నారు. ఎంతో నమ్మకమైనటువంటి ఈ సంస్థ ఎన్నో సంవత్సరాలుగా మార్కెట్లో కూడా ఉంది కాబట్టి మరి వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఎందుకు ఇలాంటి రేస్ ఫ్యాక్టర్ అనేది, రేట్ ఫ్యాక్టర్ అనేది వచ్చింది, దీనివల్ల కన్జ్యూమర్ ఎలాంటి లాస్ కి గురవుతున్నాడు, ఫర్దర్ గా ఇలాంటి విషయాలు ఇంకాస్త ముందు ముందుకు వెళ్లే కొద్దీ ఎలా మారబోతున్నాయి అనేటువంటి అంశాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు. సేల్స్ అండ్ మార్కెటింగ్ లో ఆయన వైస్ ప్రెసిడెంట్ గా సేవలు అందిస్తున్నారు. నమస్తే అండి చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం.
సో ఈ రోజు నిజంగా మేము చూస్తే చాలా విస్తుపోయేటువంటి విషయాలు, అంటే జనరల్ గా ఈ ఆయిల్ మనం వాడుతూనే ఉంటాము, ఇవన్నీ కూడా వన్ లీటర్ లా కనిపిస్తున్న క్వాంటిటీలో వచ్చినటువంటి వేరియేషన్ పైన మీ ఒపీనియన్?
ఆయిల్ వినియోగదారులు తెలియకుండానే ఒక పెద్ద సమస్యకు ఇబ్బందికి గురవుతున్న విషయం ఇది. కొన్ని సంవత్సరాల క్రితము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ తూనికలు కొలతలు రూల్స్లో కొన్ని మార్పులు చేసింది. గవర్నమెంట్ ఏమంది అంటే, మీరు ఏదైతే వెయిట్ మీరు వన్ లీటర్ చేసుకోకర్లేదు, ఏ వెయిట్ అయినా చెప్పండి. ఇక్కడ మన ఫ్రీడమ్ ఉందనుకోండి, వన్ లీటర్ అంటే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ సన్ఫ్లవర్, ఇక్కడ నైన్ హండ్రెడ్ అండ్ టెన్ grams రాశారు, నైన్ హండ్రెడ్ టెన్ గ్రామ్స్ ఉండాలి అని గవర్నమెంట్ చెప్తుంది. కానీ కొంతమంది ఎయిట్ హండ్రెడ్ రాస్తే ఎయిట్ హండ్రెడ్ ఉండాలి. ఇది ఏ బ్రాండ్ అనేది మనకు ప్రస్తుతం అవసరం లేదు.
అవును
ఇది ఇక్కడ ఎయిట్, ఇది రెండు ఒకటే విధంగా ఉన్నాయి, కానీ ఇక్కడ ఇది eight fifty grams, eight fifty grams.
అవును అవును
అయితే ఎందుకు అన్నీ ఒకటే డైమెన్షన్స్, ఈ పొడవు వెడల్పు ఈ పౌచ్ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి కాబట్టి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్లో తెలియట్లేదు. ఇక్కడ ఏంటంటే మనము ఈ వినియోగం అనేది, ఆయిల్ వినియోగం అనేది రెండు, ఒకటి హోటల్స్, రెస్టారెంట్స్, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్, రెండోది వినియోగదారులు. వినియోగదారులు రోజు వన్ లీటర్ ఎంతో అవగాహన ఉంటుంది కాబట్టి ఇంకా ఈ స్టాండర్డ్ బ్రాండ్స్ గృహ గృహంలో వాడే ఆయిల్ ఎవరు కూడా ఇంకా తక్కువ వెయిట్లోకి ఇంకా దిగలేదు. వాళ్ళు వన్ లీటర్ కొంటాను అనుకుని వన్ లీటర్ కొనకుండా ప్రస్తుతం eight hundred grams, seven seventy grams ఒక్కొక్క కంపెనీ ఒక విధంగా ఉన్నాయి.
వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే యూజ్ చేస్తున్నారో కానీ వాళ్ళకి ఆ అవేర్నెస్ ఉండట్లేదు.
వాళ్ళకు రేటు చాలా ప్రధానం, వాళ్ళకు ఇన్పుట్ కాస్ట్ బాగా, ఆయిల్ కాస్ట్ బాగా పెరిగాయి కదా. సో ఆ ప్రధానమైన సమస్య ఏంటంటే తక్కువ రేటు ఉందని తీసుకుంటారు, కానీ తక్కువ రేటుతో పాటు ఎంత ఆయిల్ వస్తుందని చూసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
ఈ పరిస్థితి అసలు ఎందుకు వచ్చిందని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే ఎన్నో ఇయర్స్గా మీరు మార్కెట్లో ఉంటున్నారు, చూస్తున్నారు, వినియోగదారులకు మీరు సప్లై కూడా చేస్తూ ఉన్నారు కాబట్టి.
So government of India decision మనం క్వశ్చన్ ఎక్కువ చేయలేము. మనం రిప్రజెంటేషన్ ఇచ్చాము, దాన్ని వాళ్ళు వాళ్ళు వినలేదు, వాళ్ళు ఇదే వెయిట్లో ఉన్నారు.
మీరు ఏదైతే క్వాంటిటీ చెప్తున్నారో దాన్ని గ్రామ్స్లో మల్టిప్లై చేసినప్పుడు నైన్ టెన్ ఇంత పర్ఫెక్ట్ అష్యూరెన్స్ మరి మీరు ఎలా ఇవ్వగలుగుతున్నారు? ఇన్ ఫర్దర్గా కూడా మీరు ఏమైనా తగ్గించి రావచ్చా అంటే అసలు ఏంటి?
ఈరోజు మేము ఒక గట్టి నమ్మకంతో ఉన్నాం ఏంటంటే, ఈరోజు కన్జ్యూమర్లు అందరూ సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ అంటే ఒక స్టాండర్డ్, ఒక ఫ్రీడమ్ కానీ అంటే ఒక స్టాండర్డ్ బ్రాండ్ ఏదైనా కావచ్చు. వన్ లీటర్ అంటే నైన్ హండ్రెడ్ టెన్ గ్రామ్స్ సన్ఫ్లవర్లో కానీ, రైస్ బ్రాండ్లో కానీ, గ్రౌండ్ నట్, పామ్ ఆయిల్లో వన్ లీటర్ అంటే నైన్ హండ్రెడ్ గ్రామ్స్. అయితే మా బ్రాండ్ ఫ్రీడమ్కి వచ్చేటప్పటికి మా ఉద్దేశం ఏంటంటే కన్జ్యూమర్ వన్ లీటర్ అని కొనుక్కుంటున్నాడు కాబట్టి ఈరోజు మేము బరువు తగ్గించి దాన్ని ఇంకా రేట్ తగ్గించి ఆ ఉద్దేశం ఇప్పుడు లేదు.
వాళ్ళు అనుకున్నటువంటి క్వాంటిటీ వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు కాబట్టి ఇక మీదటైనా వాళ్ళు ఎలాంటి అవేర్నెస్ కలిగి ఉండాలని మీరు అనుకుంటున్నారు సార్?
చూసుకొని కొనుక్కోవాలి. ఆ రోజులు వచ్చేసాయి. బరువు చూసుకోండి, వెల చూసుకోండి, మీరు కొనుక్కోండి.
సో చూసాం కదండి, ఇప్పటి వరకు మనము ఎన్నో లీటర్స్ ఆయిల్ కొనేసే ఉండుంటాము. కానీ ఇక నుంచి మాత్రం మనం కొన్న ప్రతి లీటర్ ఎన్ని గ్రామ్స్ వెయిట్ ఉందో ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏమంటారు?